Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా శుభాభివందనాలు. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? యేసయ్య మహాకృపను బట్టి బాగున్నాం, దేవుని దయను బట్టి క్షేమంగా ఉన్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ పండగ నాడు అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను అంటున్నారు. అంటే స్వేచ్ఛగా ఉంటున్నాము, ఒకరి కింద బానిసలుగా ఉండకుండా ఎవరికి వారమే స్వేచ్ఛగా బ్రతుకుతున్నాము అని చెప్పారు. అచ్చ తెలుగులో చెప్పాలి అంటే స్వేచ్ఛగా బతుకుతున్నాం. స్వేచ్ఛగా బతుకుతున్నాం కాబట్టి ఇది ఒక పండగ ఆచారంగా జరుపుకుంటున్నాము, చాక్లెట్లు తీసుకోండి అని. ఈ విషయంలో నిజంగా దేవుడు వెంటనే నాతో చెప్పిన మాట ఏంటంటే, దేవుని వాక్యములో రెండవ కొరింథీ మూడవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనము ధ్యానం చేద్దాం. కొద్ది నిమిషాలు, ఎక్కువ ఇబ్బంది పెట్టను, క్లుప్తంగా చెప్తాను. ప్రభు ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వేచ్ఛ ఉంటుంది, స్వాతంత్రత ఉంటుంది. మనమందరము ముసుగులేని ముఖంలో ప్రభు మహిమ అద్దములో ఉన్నట్టు చూస్తూ మహిమ నుంచి మహిమకు ప్రభు ఆత్మ చేత ప్రభు పోలికగా మారుతున్నాము అని చెప్పి అక్కడ వ్రాయబడింది. దేవునికి మహిమకరంగా జీవిస్తూ ఎక్కడైతే అంటే ఒకరికి బానిసలుగా బతకట్లేదు కాబట్టి ఇప్పుడు మనం పండగ చేసుకుంటున్నామని చాలామంది ఆలోచన. ఏంటి ప్రశ్నించుకుందాం అంటే, ఆరు అడుగుల ఉన్న నీవు ఆరు అంగుళాల సిగరెట్టుకు బానిసగా ఉన్నావు. మరి ఇది ఎలా జరుపుకుందాం చెప్పండి. దయచేసి నన్ను తిట్టుకో. తాగుడుకు బానిస, మరొకరు తిరుగుడుకు బానిస, మరొకరికి కోపానికి బానిస, మరొకరికి వ్యభిచారానికి బానిస. ఈ బానిసత్వం నుంచే బ్రతుకుతూ దేవుని వాక్యములో వ్రాయబడిన విషయాలు ఏంటంటే, ప్రభు ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వేచ్ఛ స్వతంత్రత ఉంటుంది. మరి నువ్వెలా బానిసవయ్యావు? తాగకూడదనుకుంటున్నాను కానీ తాగేస్తున్నానండి. ఈ ఒక తమ్ముడు నాకు తెలుసు. ఆ తమ్ముడు వయసు పదిహేను పదహారు లోపే ఉంటుంది, వయసు చూస్తే కనబడుతుంది కదా. ఆ తమ్ముడు రోజుకు రెండు పెట్టెలు సిగరెట్ కాల్చేస్తాడు. ఒక్క సిగరెట్ వచ్చి పది పదిహేను రూపాయలు లోపు ఉంటాయి. అడిగా నేను, సిగరెట్ ఎంత? ఇంత అని చెప్పాడు. అదేంటి తమ్ముడు ఈ వయసులోనే కాల్చేస్తున్నావు, చచ్చిపోతావురా నాయన, క్యాన్సర్ వస్తుంది నా నాయన అంటే ఏమంటున్నాడో తెలుసా? అబ్బా అది ఉండ అది లేకుండా ఉండలేనన్నా నేను. అంటే ఈ పిల్లవాడు ఆ సిగరెట్కు బానిసగా ఉన్నాడు.
స్వేచ్ఛ స్వతంత్రత ఉన్నప్పుడే నువ్వు ఈ పండగ చేసుకోవాలి. ఆధ్యాత్మికంగా నువ్వు ఒక మారు మనసు అనేది పొందాలి. దేవుని ఆత్మను నీ హృదయంలోనికి రమ్మని పిలవాలి. మన దేవుడు పరిశుద్ధాత్మ పూర్ణుడు. ఆయన మనల్ని బలంగా బ్రతకాలని కోరుకుంటున్నాడు. ఈ లోకపరంగా మనం ఒక స్వాతంత్రంగా బ్రతుకుతున్నాం, ఎవరికి బానిసలుగా బతకట్లేదని ఈ పండగ జరుపుకుంటే నిజంగా మనంత అజ్ఞానం ఇంకొకరు ఉండరు అని నేను తెలియపరుస్తున్నాను. సిగరెట్ తాగొద్దని బైబిల్లో ఎక్కడుందండి అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. గోవలు గుట్కలు తినొద్దని ఎక్కడుందండి అని ప్రశ్నిస్తున్నారు. కా మారందే కాక బైబుల్లో ఎక్కడుందని బైబిల్ మీద బురద జల్లే వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి నీ దేహము దేవుని ఆలయమని నువ్వు ఎరగవా? ఆ దేవుని ఆలయాన్ని పాడు చేస్తే దేవుడు ఊరుకుంటాడా? ఒక్కసారి ఆలోచించుకుందాం. మనం చేస్తున్న ప్రతి పాపము కూడా మనల్ని తరుముకుంటుంది. అది అబ్బే నువ్వు కవర్ చేసుకుంటానంటే కుదరదు. ఈ పండగ రోజున ఒక సందేశంగా మీకు తెలియపరిచే మాట ఏంటంటే, ప్రభు ఆత్మ మీలోకి రావాలి. అప్పుడే నువ్వు ప్రతి దాని మీద కూడా స్వేచ్ఛగా ఉండగలుగుతున్నావు. ఏది వద్దంటే అది మానుకుంటావు, ఏది కావాలంటే అది చేయగలుగుతావు. అది కేవలం ప్రభు ఆత్మ దగ్గర మాత్రమే. ప్రభు ఆత్మను ఎప్పుడైతే మనం నమ్ముతామో మన ముఖము మన ముఖము తేజస్సు నుంచి దేవుని ఆత్మను అవతలున్న వారు చూడగలగాలి. అది ఎప్పుడు సాధ్యము అంటే దేవుని ఆత్మ మనలోకి వచ్చినప్పుడు. మరి నువ్వు బాప్తిసం తీసుకొని ఎన్నాళ్ళు అవుతుంది? యేసు ప్రభు నమ్ముకొని ఎన్నాళ్ళు అవుతుంది? చర్చికి వెళ్తూ ఎంతకాలం అవుతుంది? మాది ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్, మాది ముప్పై సంవత్సరాల ఎక్స్పీరియన్సు, మాది అక్కడే ఎక్స్పీరియన్సు, ఇక్కడ అబ్బో పెద్ద పెద్ద మందిరాలకు పోతున్నాం మేము. అది కాదండి, మెయిన్ మీలో స్వేచ్ఛ ఉందా, స్వతంత్రత ఉందా? నువ్వు తాగుతున్న తాగుడు మీద నీకు ఆ బానిసత్వం నుంచి విడుదల పొందావా? నువ్వు తాగుతున్న సిగరెట్ నుంచి విడుదల పొందావా? నువ్వు చేస్తున్న వ్యభిచారం నుంచి విడుదల పొందావా? నువ్వు మాట్లాడుతున్న ఆ కోపం, భయంకరమైన కోపం, కోపపడుడి కానీ పాపం చేయకుడి అని బైబిల్లో రాయబడింది. మన కోపానికి ఒక అర్థం ఉండాలి. అర్థం పర్థం లేని కోపడ్డావా అది పాపం అవుతుంది. కోపపడుడి కానీ పాపం చేయొద్దు అంటాడు. అంటే కోపంలో ఏం చేస్తామో మనకే తెలియదు, కోపంలో ఎవరిని చంపేస్తామో తెలీదు, కోపంలో ఎవరిని ఇంత తిట్టేస్తామో తెలియదు. తర్వాత ఆలోచించుకుంటే అయ్యో నేనేనా ఇలా చేసింది.
నాకు తెలిసిన ఒక తల్లిగారు ఉన్నారు. బిడ్డల్ని చాలా గారాబంగా చూసుకుంటారు. ఆ తను వాళ్ళ కూతురు మాట వినలేదని ఏదో చీపురు కట్టతో కొట్టేసిందంట. చీపురు కట్టో మొత్తానికి ఏందో తెలియదు, ఒక తీసుకొని కొట్టేస్తే ఆ ఎముక ఎముక ఇరిగిపోయింది. తర్వాత వచ్చి అదేందమ్మా నువ్వే అంత కోప్పడ్డావా అని అడిగితే ఏమంటుందో తెలుసా? తెలియదయ్యా, ఆ కోపంలో ఏం చేశానో నాకే అర్థం కాలేదు, కాసేపట్లో అసలు ఏం తెలియలేదు, ఇప్పుడు వెళ్ళి హాస్పిటల్ చూపిస్తే ఎముక ఇరిగిపోయిందంట అంట. అదేంది తల్లి అంతలా కోపం యాడ్ నుంచి వచ్చింది నీకు అని అడిగితే, తెలియదు బాబు, ఏం కూసుందో మీద అంటుంది. అంటే కోపానికి బానిస, తెలియకుండానే తెలియకుండానే. ఈరోజు ఈ పండుగ రోజు స్వాతంత్రం నీకు నిజంగా వచ్చిందా? ప్లీజ్ ఒక్కసారి ప్రభు ప్రభు బ్రతిమిలాడి అడుగుతున్నాడు, నిజంగా నువ్వు స్వతంత్రంగా బ్రతుకుతున్నావా లేదా అని. మరి ఈరోజు నీ యొక్క ఆలోచనలు, నీ యొక్క అలవాట్లు, నీ యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయో ఒక్కసారి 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 మనమందరము ముసుగులేని వారంగా బ్రతకాలనే దేవుడు కోరుకుంటున్నాడు. అది ఏదో ఒక ముసుగు మీద పడుతూనే ఉంది, ఏయ్ వద్దా అనుకుంటే సార్ అది వచ్చి మీద పడుతూనే ఉంది. దాని నుంచి ఎప్పుడు విడుదల పొందాలి, ఎప్పుడు స్వేచ్ఛగా ఉండాలి, ఎప్పుడు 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 అంటే ఈ పండగ రోజునే నువ్వు తీర్మానం చేసుకోవాల్సి ఉంది. ఏంటిది అని అంటే, నేను ఈ ఈ పండగ రోజు ఇంకా రేపటి నుంచి ఇలా చేయను అనే ఒక తీర్మానంలో నువ్వు బ్రతకాలి. కనుక కుమారుడు మిమ్మల్ని విడుదల చేస్తేనే మీరు నిజంగా విడుదల పొందిన వారై ఉంటారు. యోహాను సువార్త ఎనిమిది ముప్పై ఆరు. అంటే బానిసలు తమను తాము విడిపించుకోలేరు. ఎప్పుడైతే కట్ల చేత కట్టబడతారో మీరు విడిపించుకుంటే అది విడుదల పొందిద్దా? వేరే ఒకరు వచ్చి మిమ్మల్ని విడుదల చేస్తే విడుదల పొందుతుందా? బాగా ఆలోచించండి. బానిసలు మిమ్మల్ని మీరు ఒకవేళ కట్టబడ్డారు, దేని చేతైనా కట్టబడ్డారు అనుకోండి, దాని నుంచి విడుదల పొందాలంటే ఎలా? మీరు మీరే విడిపించుకుంటారా? వేరే ఒకరు వచ్చి మిమ్మల్ని కట్లు తీయాలా? అంటే వేరే ఒకరు వచ్చి కట్లు తీయాలి. ఆయనే పరిశుద్ధాత్మ దేవుడు, ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు, ఆయనే మనల్ని బానిసత్వం నుంచి విడిపిస్తాడు అనేది గుర్తుపెట్టుకోవాలి. అలా విడిపించుకోగలిగితే వారు బానిసలే కాదు. నిజంగా వాళ్ళు నిజంగా ఆ బానిసత్వం నుంచి విడుదల పొందితే వాళ్ళు బానిసలు కాదు. మరేంటి, ఎలా విడిపించుకోవాలి? వారిని విడిపించాలంటే వారుగాక వేరొకరు బానిస కానివాడు కావాలి.
వేరే ఒకరు బానిసగా అతను ఉండకూడదు. అతను నిన్ను విడిపించాలంటే అతను నిన్ను విడిపించాలంటే అతను నీవే దేనికైతే బానిసగా బతుకుతున్నావో దానికి అతను కాని వాడై ఉండాలి. ఆ మాటే చూద్దాం. వారుగాక వేరొకరు దీన్ని క్రీస్తు చేశాడు, చేస్తూనే ఉన్నాడు. మత్తయి సువార్త మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటి వచ్చి, ఆమెకు కుమారుడు జన్మిస్తాడు, ఆయన తన ప్రజలను వారి పాపముల నుంచి విడిపించి రక్షిస్తాడు గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టాలి. యేసు అనే పేరుకు అర్థము రక్షకుడు అని అర్థం. యేసుక్రీస్తుని పాపము నుంచి విడిపిస్తాడు, యేసుక్రీస్తుని శాపం నుంచి విడిపిస్తాడు, యేసుక్రీస్తుని బానిసత్వం నుంచి విడిపిస్తాడు. ఆయనలో అంత శక్తి ఉన్నది. అసలు యేసు అన్న మాటకు చాలామంది ఊ నాయన చెలరేగిపోతారు, ఏ ఆ దేవుడా ఏ ఏ అని. అసలు యేసు అన్న మాటకు అర్థం ఏంటిదంటే రక్షకుడు అని. నిన్ను రక్ష లోకము నుంచి నిన్ను విడుదల చేసే ఆయన నిత్య రాజ్యానికి నిన్ను వారసులు చేస్తాడు. ఆయననే కాదంటావా? దేశమా వినుమా కల్వరీస్వరము, భారతదేశమా వినుమా కల్వరి స్వరము, ఎంతమంది నీకు చెప్పినా విననే వినలేదు, ఎన్ని మార్లు ప్రకటించినా గ్రహించనో లేదు, రాకడలో నీకు తీర్పు ఉన్నది దేశమా, ఇది ఏ సమయం రక్షణ పొందుమ దేశమా. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నిన్ను విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. మారు మనసు పొందాలి, క్రీస్తు సాక్షిగా బ్రతకాలని మనసారా కోరుకుంటున్నాను. ఇంకా చెప్పాలంటే లెంత్ ఎక్కువ అవుతుంది. ఈ స్వాతంత్ర దినోత్సవం అంటే చాలామంది వాళ్ళ వాళ్ళ విధానం ఏంటంటే పండగ చేసుకుంటే అబ్బా ఈరోజు పండగ అని ఏం ఖర్చు తప్ప నిజమైన స్వతంత్రత ఎక్కడా, నిజమైన స్వేచ్ఛ ఎక్కడా, నిజమైన మారు మనసు ఎక్కడా? అదంతా క్రీస్తులో ఉండంగా క్రీస్తును పక్కన పెట్టి పండగ చేస్తానంటే ఎట్టబ్బా? క్రీస్తు కావాలి నీకు. క్రీస్తులో నువ్వు బలపడాలి, క్రీస్తులో నువ్వు మహిమార్థంగా దేవుని కొరకు నిలబడాలి. నువ్వనే కాదు, నేను కూడా. నా బలహీనతలు కూడా విడిచిపెడితేనే నాకు పండగ. మన నిన్న మనమందరము దేవుని రాకడ కొరకు సిద్ధపడటానికి స్వేచ్ఛ చాలా రకాలు ఉన్నాయి. ధర్మశాస్త్రము నుంచి విడిపించాడు. ఆ ప్రకారం నా సహోదరులారా, రోమపత్రిక ఏడు నాలుగు, ఆ ప్రకారం నా సహోదరులారా, మీరు మరో వ్యక్తికి అంటే చనిపోయిన వారి నుంచి లేచిన క్రీస్తుతో వివాహమయ్యేలా ధర్మశాస్త్ర విషయంలో ఆయన శరీరంతో పాటు చనిపోయారు. మనము దేవుని కోసం ఫలించేందుకు అలా జరిగింది. ఓకే, ఎక్కడి నుంచి? ధర్మశాస్త్రము నుంచి విడుదల. తర్వాత గలతీ పత్రిక ఐదు పద్దెనిమిది, గాని దేవుని ఆత్మ మిమ్మల్ని నడిపిస్తూ ఉంటే మీరు ధర్మశాస్త్రము క్రింద లేరు. ఓకేనా? ఓకే, ధర్మశాస్త్రం నుంచి విడుదల పొంది. ఆ తర్వాత భయము నుంచి రోమపత్రిక ఎనిమిది పదిహేను, మీరు పొందిన దాస్యములో ఉంచి మళ్ళీ భయానికి నడిపించే ఆత్మ కాదు గాని దంత స్వీకారం కలిగించే దేవుని ఆత్మే. ఈ ఆత్మ ద్వారా మనము తండ్రి తండ్రి అనే స్వ స్వరమెత్తి దేవుణ్ణి పిలుస్తున్నాం. దేవుణ్ణి తండ్రి అనుటకు మనకు అర్హత లేదు. కానీ ఆ అర్హత ఎక్కడి నుంచి వచ్చింది? ఒక మాట చెప్పాలి. అర్హత అంటే స్వేచ్ఛ, స్వతంత్రత. ఆ అర్హత ఎవరిచ్చారంటే క్రీస్తు ద్వారా మనకు కలిగింది. ఓకేనా? అక్కడ తండ్రి దగ్గర నుంచి మనకి స్వేచ్ఛ, స్వ స్వచ్ఛత వచ్చింది. ఆ తర్వాత పాపము నుంచి విడుదల కలగజేశాడు. ఎక్కడ? ఆ రోమపత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం, పాపం మీ మీద అధికారం చెలాయించదు. ఇక ఎందుకు అంటే క్రీస్తు నా తండ్రి, క్రీస్తు నా కొరకు మరణించాడు. ముందుగానే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం కిందటే నా కొరకు ప్రభు మరణించారు కాబట్టి ఇక పాపం నా మీద చలాయించదు, చెలగాటమాడదు, అధికారం చూపదు. ఎందుకంటే నా కొరకు ముందుగానే దేవుడు ఉచితంగా నాకు ఇచ్చాడు. అంటే పాపం నుంచి విడుదల నాకు కలగజేశాడు. అంటే మీకు స్వతంత్రత, స్వేచ్ఛ ఉన్నదా, లేదంటే పండగ మాత్రమే చేసుకుంటున్నారా? ఒక్కసారి వ్యక్తిగతంగా ఆలోచించి క్రీస్తు నామ మహిమార్థమే బ్రతుకుతారని మనసారా కోరుకుంటున్నాను. ఇట్టి మాటలు దేవుడు దీవించి బలపరచునుగాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ మాటలు విన్నవారి హృదయాలను వెలిగించండి. ఈ మాటలు విన్నవారి హృదయాల్లో నుంచి కుళ్ళు, పాపము, తండ్రి ప్రతి విధమైన బలహీనత నుంచి విడిపించండి. ఆ సిగరెట్ తాగుతూ ఎవరైతే బానిసలుగా బతుకుతున్నారో, మందు తాగుతూ ఎవరైతే బానిసలుగా బతుకుతున్నారో, వ్యభిచారానికి ఎవరైతే బానిసలుగా బతుకుతున్నారో, దేనికైతే బానిసలుగా బతుకుతున్నామో మేమందరం కూడా విడిపించబడి నీ రాకడకు సిద్ధపడాలయ్యా. ఆత్మకార్యం జరిగించి బలపరిచి మీ యొక్క రాకడకి సిద్ధపరుస్తారని ఈ యొక్క మాటలు, ఈ వీడియోను మీకే సమర్పిస్తూ ప్రతి ఒక్క హృదయాన్ని దర్శించమని యేసునామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.